విజయనగరం పార్లమెంటుకి సంబంధించి కొంతమంది ఎమ్మెల్యేలు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు ఏ ఏ అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు వైకాపా పార్టీకి సంబంధించి వాళ్ళనేది మనం ఒకసారి చూద్దాం. ఎచ్చెర్ల నియోజకవర్గం, విజయనగరం పార్లమెంట్ ఎచ్చెర్ల నియోజకవర్గంలో గొర్లె కిరణ్ కుమార్ అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఈయన ఏమేమి ఎదుర్కొంటున్నాడంటే అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల నియామకానికి డబ్బులు వసూలు చేశారు. షిఫ్ట్ లైన్ మ్యాన్ తదితరుల అవుట్ సోర్సింగ్ పోస్టులకి 2 నుంచి 5 లక్షల వరకు డబ్బులు వసూలు చేశాడు అనేది ఎదుర్కొన్నాడు. ఎవరు? మన ఈ గొర్లె కిరణ్ కుమార్ గారు. అదేవిధంగా భూతగాదాలు సెటిల్మెంట్లు చేసి డబ్బులు వసూలు చేస్తారంట. నియోజకవర్గంలో ఎవరన్నా వచ్చి ఏమన్నా ఉంటే వాళ్ళ దగ్గర నుంచి సెటిల్మెంట్లు వసూలు చేసే చరిత్ర ఏంది. అదేవిధంగా ఉమనైజరు, అందమైన మహిళలు, మహిళా ఉద్యోగులు ఈయన కంటపడితే అనుచరుల ద్వారా లొంగ తీసుకోవడానికి ప్రయత్నిస్తాడనే ఆరోపణ కూడా ఈ గొర్లె కిరణ్ కుమార్కు ఉంది. అదేవిధంగా మహిళలు డబ్బు సంపాదన పైన ఎక్కువ మక్కువగా ఉంటారు, ఇతర సమస్యలపై అంత దృష్టి సారించారు. సముద్ర తీరంలో ప్రభుత్వ భూమిని ఆక్రమించడానికి ప్రయత్నిస్తున్నారు. ఎవరు? సముద్ర తీరంలో ప్రభుత్వ భూమి ఉంటుంది కదా, ఆ భూమిని కూడా ఆక్రమించడానికి ఇతను ట్రై చేస్తూ ఉన్నాడంట. ఎవరు? ఈ ఎచ్చెర్ల ఎమ్మెల్యే గొర్లె కిరణ్. ఇది ఈయన పైన ఉండే ఆరోపణలు. అదేవిధంగా మనం విజయనగరం జిల్లా అనుకుంటేనే ప్రధానంగా చెప్పుకునే బొత్స, ఈయన మొత్తం ఊడ్చేస్తాడు. ఈయన అది కాకుండా రాష్ట్ర మంత్రి, ఈయన చీపురుపల్లి నియోజకవర్గంలో శాసనసభ్యుడు. ఈయన అవినీతి ఇంత అంత జిరుగుల్లాలోని తిరుగులేని నేతగా చక్రం తిప్పుతారు. ఈయన ఏంటంటే రాజకీయ పలుకుబడిని, అధికార బలాన్ని ఉపయోగించి చీపురుపల్లి మొత్తం భూదందాలు ఎదిగారు. మోరకమూడిలం మండలం గర్భాం గ్రామానికి చెందిన సత్తారు శ్రీనివాసరావు వైకాపా, బుధరాయ వలసకు చెందిన రెడ్డి గోవిందబాబు వీరిద్దరు 2021 జూన్లో మొరకమూడి మండలంలో గర్భంలో ఆంధ్ర ఫెర్రో అలయస్ పరిశ్రమకు చెందిన సుమారు 100 ఎకరాల భూములు కొనుగోలు చేయడానికి యాజమాన్యంతో ఒప్పందం రాసుకున్నారు. ఎకరాకు 19.5 లక్షల చొప్పున ధర నిర్ధారించుకుని కోటి అడ్వాన్స్ గా చెల్లించారు. మిగతా మొత్తాన్ని 3 నెలల్లో చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకుని ఒప్పంద పత్రం. తర్వాత వైకాపాకు చెందిన కోట్ల విశ్వేశ్వరరావు, బూర్ల నరేష్ భాగస్వాములుగా ఈ భూములపై మధ్య శ్రీనివాసరావు కనుబడింది. ఆ నలుగురిని శ్రీను తన వద్దకు పిలిపించుకుని 100 ఎకరాల్లో 50% వాటా ఇవ్వాలి, మిగిలిన 50% నలుగురు తీసుకోవాలని హెచ్చరించి వారిచ్చిన కోటి అడ్వాన్స్ లో 50% తన వాటా కింద 50 లక్షలు చెల్లించి, ఇది తగ్గి 2 నెలల తర్వాత నలుగురిని మళ్ళీ పిలిపించి ఆ 50% కూడా తనకే వదిలేయాలని గుడ్ will కింద ఒక్కొక్కరికి 10 లక్షలు ఇచ్చి 100 ఎకరాలు తీసుకుంటాను. ఇప్పుడు అదే భూమిని ఎకరాకి 26 లక్షల చొప్పున విక్రయించడానికి ప్రయత్నిస్తున్నారు. ఎవరు? ఈ బొత్స అనుచరులు. ఇది వీళ్ళు చేసేది. చీపురుపల్లి మండలంలో పురే వలస సమీపంలో ఒక రైస్ మిల్లో తొలుత భాగస్వామి చేరి కొద్ది నెలల తర్వాత భాగస్వామికి వాటా ఇచ్చేస్తాను, భాగస్వామి నుంచి తప్పుకోమని అడిగారు. ఆయన ఎందుకు ఇబ్బందులు పెట్టి బెదిరించి లొంగ తీసుకున్నారు. ఇది వీళ్ళు చేసింది. ప్రభుత్వ అధికారులు ఉద్యోగుల బదిలీలు తక్కువగా ఈయన్నే ఆశ్రయిస్తూ వారి నుంచి డబ్బులు తీసుకొని వసూలు చేయిస్తుంటారని ఈ విధంగా బొత్స అనుచరుల పైన, బొత్స సత్యనారాయణ గారి పైన ఆరోపణలు ఉన్నాయి. ఏంటి? విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గంలో.
అదేవిధంగా నెల్లిమర్ల నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ అక్కడ ఎమ్మెల్యే బడ్డుకొండ అప్పలనాయుడు, వైకాపా పార్టీ. ఈయన ఏంటంటే నియోజకవర్గంలో జరిగే కోడి పందాలు, పేకాట శిబిరాలకు కుమారుడు ఎవరు, ఈయన కుమారుడు అండగా నిలుస్తూ పోలీసులు దాడి చేసి ఎవరైనా అదుపులోకి తీసుకుంటే ఇతను ప్రదీప్ జోక్యం చేసుకుని వారిని వెంటనే విడిచిపెట్టేలా ఒత్తిడి తీసుకొస్తారు. పేకాటని వీళ్ళే ప్రోత్సహిస్తా ఉన్నారు. అన్ని మండలాల్లో కొంతమంది యువతను మద్దతుదారులుగా తయారు చేసుకుని ఈ విధంగా వాళ్ళ చేత ఇలా చేయించి పోలీసులు వచ్చినప్పుడు ఈ విధంగా అండగా నిలుస్తూ ఈ విధంగా ఉంటూ ఉన్నారు. పార్టీలు జిల్లాని శాసిస్తున్న జడ్పీ అధ్యక్షుడు మధ్య శ్రీనివాస చిన్న శ్రీను ఎమ్మెల్యేకు బావమరిది. నియోజకవర్గంలో బావకు అండగా ఏదైనా సమస్య ఎదురైతే మూడో కంటికి తెలియకుండా చెక్కబెట్టేస్తాడంట. ఇది వీళ్ళు చేసేది. డెంకాడ మండలంలో మోదవలసలో 35 ఎకరాల చెరువు గర్భంలో సుమారు 20 ఎకరాలు విశాఖ జిల్లా భీమిలికి చెందిన కొందరు ఆక్రమించారు. అప్పటికే కలెక్టర్ హరిజవహర్ లాల్ గారు సహకారంతో ఎమ్మెల్యే వారి పేరుపై భూములు రిజిస్ట్రేషన్ చేయించారు. ఇందులో సుమారు 10 కోట్ల వరకు వీళ్ళు తీసుకున్నారంట. ఇద్దరు కుమారుల పేరుతో చీపురుపల్లి ఇటీవలే 10 ఎకరాల చొప్పున కొనుగోలు చేశారంట. ఎవరు? ఈ ప్రజెంట్ ఎమ్మెల్యే. అంటే ఈయన చూడండి ఏ విధంగా నియోజకవర్గాన్ని పిండిలా పిండేస్తున్నారు నెల్లిమర్ల నియోజకవర్గాన్ని. ఇంకొకటి ఏంటంటే ఇదే జిల్లాకు సంబంధించి గజపతి నగరంకి సంబంధించి ఎమ్మెల్యే బొత్స అప్పల నర్సయ్య, వైకాపా పార్టీ. ఈయన ఏంటంటే ఇంత అంత కాదు, దత్తిజేరు మండలంలో చినకాద గ్రామం రెవెన్యూ పరిధి బంధువుల పేరుతో 50 ఎకరాల భూమిని కొన్నారు. ఇక్కడ తహసీల్దార్ బదిలీగా కొత్తగా కొన్న భూమి లోపాలను సవరించేందుకు గజపతి నగరం మండల తహసీల్దార్ 4 నెలల పాటు దత్తిజేరు మండలం అదనపు బాధ్యత అప్పగించి సరి చేయించుకున్నారు. అంటే ఈ విధంగా భూముల్ని పిండేస్తా ఉన్నారు. ఎవరు? ఈ వైసీపీ ఎమ్మెల్యే బొత్స అప్పల నర్సయ్య. ఈ విధంగా ఈయన అవినీతి ఉంది. ఇంకా చూస్తే రాజం, ఇక్కడ ఎస్సీ నియోజకవర్గం, ఇది ఇక్కడ ఎమ్మెల్యే కంబల జోగులు గారు, వైకాపా పార్టీ. ఈయన ఏంటంటే అధికారులు బదిలీలు, అభివృద్ధి పనులు చేసే గుత్తేదారుల నుంచి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. గ్రామ స్థాయిలో ప్రభుత్వ భవనాలు, రహదారులు, ఇతర కాంట్రాక్టులు చేస్తున్న కార్యకర్తల నుంచి కూడా కమిషన్లు అడుగుతూ ఉన్నారు. ఇతర పన్నులన్నీ ఎమ్మెల్సీ పాలవలస విక్రకాంత్ చూసుకుంటారంట. దందాలు, అక్రమాలు, అవినీతి అదే స్థాయిలో చేస్తారు. వాటిలో అన్ని వీళ్ళ బంధువులు వీళ్ళు ఈ విధంగా అవినీతి ఆరోపణలు చేస్తూ ఉన్నట్టు ఆరోపణలు ఉన్నాయి. ఏంటి రాజాం నియోజకవర్గంలో. అదేవిధంగా విజయనగరం నియోజకవర్గం, ఇక్కడ ఎమ్మెల్యే కోలగొట్ల వీరభద్రస్వామి, వైకాపా పార్టీ. ఈయన ఏంటంటే నియోజకవర్గంలో ఏ ప్రభుత్వ కార్యక్రమం అయినా ప్రైవేట్ కార్యక్రమం చేపట్టు ఇతర కార్యక్రమం అయినా వీళ్ళ కనుసన్నల్లోనే జరగాలి. సెటిల్మెంట్లు, బూత్ దందాలన్నీ మధ్యవర్తిత్వంతోనే జరిపిస్తారంట. లేఅవుట్ వ్యాపార సంస్థలు ప్రారంభిస్తే వాటాలు అడుగుతారు అనే ఆరోపణలు. సంబంధిత యజమానుల సిబ్బంది తన పేరుతో ఉన్న చిట్ ఫండ్ కంపెనీలు చిట్టీలు కట్టాలని ఈయన ఆదేశిస్తారంట ఈ వీరభద్రస్వామి. ఈ విధంగా విజయనగరం పార్లమెంట్ లో అవినీతి ఆరోపణలు చేస్తూ ఉన్నారు ఎమ్మెల్యేలు. అదే విధంగా ఇక్కడ చూసుకుంటే ఇంకొకటి బొబ్బిలి, ఇక్కడ ఎమ్మెల్యే శంబంగి చిన వెంకటప్పల నాయుడు. ఈయన పైన ఏమేమి ఆరోపణలు ఉన్నాయంటే చాలా వరకు నియోజకవర్గంలో భూదందాలు, అక్రమాలు ఇవి చేస్తారని ఉన్నాయి. అదే విధంగా దీంట్లో పట్నంలో బొబ్బిలిపట్నంలో తారక రామ కాలనీలో సెమ్మంగి అమ్మల పేరుతో అనుమతి పొందిన లేఅవుట్ ఎప్పటి నుంచో ఉంది. ఇటీవల అభివృద్ధి చేసి పనులు విక్రయించి ఇందులో రిజర్వ్ స్థలాన్ని కూడా విక్రయించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈయన అమ్ముకున్నాడని దీన్ని విభేదించి కౌన్సిల్ తనతో కలుపుకొని తతంగం నడిపించారని సమాచారం. లేఅవుట్ వెళ్లే మార్గాన్ని కూడా పురవీధుల్లో ఏమి పట్టించుకోకుండా ఈ విధంగా చేశారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి ఈయన పైన. ఇది విజయనగరం పార్లమెంటుకు సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు చేసిన అవినీతి ఆరోపణలు, వీళ్ళు ఎదుర్కొంటున్న ఆరోపణలు.